చూడండి, చెట్లకు నీళ్లు పడుతున్నాను. ఈ చిన్న చెట్లు నిన్న రాత్రి పూడ్చినాము కొత్తగా. చూడండి ఫ్రెండ్స్, చిన్న చెట్లు కొత్తగా తెచ్చినాడు, పూల చెట్లు అన్నీ పూడ్చినాము నిన్న రాత్రి. చూడండి, నీళ్ళు పడుతున్నాను. ఇప్పుడే పెట్టాను, ఫుల్లుగా ఫుల్లుగా నీళ్ళు ఉన్నాయి. సో ఈ పూల చెట్లన్నీ మొత్తం ఈ చెట్లు చాన్నాళ్ళు అయిపోయి నాటి, దాదాపు 5 నెలలు అవుతుంది. ఈ చిన్న చెట్లు వచ్చి రాత్రి నాటినాం నేను, మా డ్రైవరు. మా కువైటోడు వచ్చి నైట్ ఈరోజు పొద్దున్నే నాటనన్నాడు. నైట్ అంతా డ్యూటీ చేసి మళ్ళీ పగులు ఆడ మెలకువ ఉండేదని చెప్పేసి రాత్రే నాటేసినాము. చూడండి, ఇవి వచ్చేసి మామూలుగా మన ఇండియాలో బందర్ చెట్లు, బందర్ చెట్లు ఇవి. ఇక్కడ సోకాయ చెట్లు మాదిరి పెట్టుకున్నారు వీళ్ళు. చూడండి, ఇప్పుడు దీనికి ఖర్జూర చెట్టుకు నీళ్ళు కడుతున్నాను. చూడండి, ఇందాక చూపించాను కదా, ఆ చెట్టుకే నీళ్లు పడుతున్నాను. తర్వాత ఈ చెట్టు పట్టాలి, ఇంకా పట్టలేదు. ఈ చెట్టు పట్టాలి. ఈ చెట్టు పట్టేసిన తర్వాత ఇక్కడ ఇంకో చెట్టు ఉంది, ఈ చెట్టుకు పట్టాలి. ఈ చెట్టుకు, ఈ చెట్టుకు, ఆ చెట్టుకు పడుతున్నాను. ఇంకా ఈ చెట్లకు అన్నిటికీ పట్టేసినాను. కుర్చీలన్నీ బయట వేసేసినాను. చూడండి, కుర్చీలన్నీ బయట వేసేసినాను. ఇంకా దున్నులు ఉన్నాయి, చూపిస్తాను రండి దున్ను అంటే ఎలాంటిదో. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవే. ఇవి తీసుకొచ్చేసి ఈ వార ఆ వార మధ్యలో పెట్టాలి. ఒక్కొక్క దానికి రెండు రెండు. చూడండి ఫ్రెండ్స్, ఇందాక చూపించాను కదా దున్నులు ఇవి. ఇలా కుర్చీకి ఏ పక్కోటి ఆ పక్కోటి ఎలా కుయేటోళ్ళు వచ్చి మధ్య మధ్యలో కూర్చుంటారు. చూసారా, ఆరున్నాయి. ఇవి పొద్దున్నే, ఈ రంజాన్ టైం కాబట్టి నైట్ వేస్తాను, లేకపోతే పొద్దున్నే తీసేస్తాను. రంజాన్ అయిపోతే పొద్దున్నే బయట వేయాలా, మళ్ళా రాత్రికి తీసేయాలా. ఓ సారీ, సారీ, నైట్ వేయాలా, మళ్ళీ పొద్దున్నే తీసేయాలా. ఇప్పుడు రంజాన్ టైం కాబట్టి సాయంత్రం వేస్తున్నాను, మళ్ళీ పొద్దున్నే తీసేస్తున్నాను. చూడండి, చెట్టు ఫుల్గా నీళ్ళు ఉన్నాయి, ఫుల్ అయిపోయినాయి నీళ్ళు. దీనికి తీసేసి, ఈ చెట్టు తీసేసి ఆ చెట్టు పెట్టాలి. ఓకే ఫ్రెండ్స్, చెప్పాను కదా ఫ్రెండ్స్, ఆ చెట్టుకు అయిపోయింది. ఇంకా ఈ చెట్టుకును, ఈ చెట్టుకు అయిపోయిన తర్వాత ఆ చెట్టుకు పెట్టాలి. ఓకే ఫ్రెండ్స్, టైం అయిపోయింది. ఇంకా చాయ్ గవ్వ చేసుకోవాలి లోపలికి వెళ్ళి. ఓకే ఫ్రెండ్స్, ఏవే చెట్లకు నీళ్ళు పట్టాలో చూపించాను కదా, సబ్స్క్రైబ్ చేసుకోండి.